కార్మికుల దినోత్సవం సందర్భంగా రాష్ట్ర మార్క్ఫెడ్ డైరెక్టర్ విజయ్ కుమార్ ఆధ్వర్యంలో స్థానిక రాజు చౌరస్తా మేడే వేడుకలు ఘనంగా నిర్వహించబడ్డాయి. పట్టణంలో బీఆర్ఎస్ కార్మిక విభాగాలు అయిన హమాలి, ఆటో, తోపుడు బండ్ల, చాటకూడి, దళవాయి, మత్స్య కార్మిక, నాయి బ్రాహ్మణ, ఆర్టీసీ కార్మిక సంఘాలు పాల్గొని విజయవంతం చేశాయి. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు గట్టు యాదవ్, వాకటి శ్రీధర్, పి రమేష్, పరంజ్యోతి, ఉంగ్లం తిరుమల్ తదితరులు పాల్గొని మాట్లాడారు.
ఉన్నటువంటి అన్ని కార్మిక సంఘాల అధ్యక్ష ప్రధాన కార్యదర్శులకు, కార్మికులకు, భారత రాష్ట్ర సమితి పార్టీ నాయకులకు అందరికీ కూడా హృదయపూర్వకంగా మేడే శుభాకాంక్షలు తెలియజేస్తూ, అహర్నిశలు కష్టించి తన శ్రమను ప్రతిఫలంగా ఈ దేశం పునర్నిర్మాణంలో మమేకమైనటువంటి కార్మికులకు యావన్ మంది ప్రజలమందరం కూడా ఎంతో రుణపడి ఉన్నాం. కార్మికుల శ్రమయే ఈ దేశం యొక్క అభివృద్ధి, ఈ రాష్ట్రం యొక్క అభివృద్ధి. మరి ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం సాధించిన తర్వాత కేసీఆర్ గారు తలపెట్టినటువంటి బంగారు తెలంగాణ పునర్నిర్మాణంలో కార్మికుల పాత్ర ఎనలేనిది, కీర్తించదగినది. అన్ని వర్గాల శ్రామికుల కృషి ఈ బంగారు తెలంగాణ దిశగా 90% సక్సెస్ ను కేసీఆర్ కు అందించినటువంటి మీ కార్మికుల లోకానికి అందరూ కూడా ఈ సందర్భంగా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఆ రకంగా మరొకసారి దగాపడ్డ తెలంగాణను కార్మిక వర్గాలందరూ కూడా ఏకమై తెలంగాణ ప్రజలను మోసం చేసినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గద్దెదించే వరకు, కార్మికుల హక్కులను సాధించే వరకు మీ పోరాటంలో మీ వెన్నంటి ఉంటాం. మీకు ఏ సమస్య వచ్చినా భారత రాష్ట్ర సమితి తరఫున మీకు స్ఫూర్తిగా నిలిచి మీ పోరాటంలో భాగస్వాములమై మా శ్రేణులందరూ కూడా పాల్గొంటారని సందర్భంగా తెలియజేస్తూ, ఆ రకంగా మీ హక్కులు సాధించే వరకు అందరం కూడా ఐక్యంగా పోరాడదాం, నయవంచన చేసినటువంటి కాంగ్రెస్ కు బుద్ధి చెప్దామని చెప్పి తెలియజేస్తూ, కార్మికుల ఐక్యత, ప్రపంచ కార్మికులారా, కార్మికుల ఐక్యత, మేడే! నిరంజన్ రెడ్డి గారి నాయకత్వం, నిరంజన్ రెడ్డి గారి నాయకత్వం.